చిన్న బిడ్డలు ఆశీర్వదించబడాలి అంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మార్గములో మరి మన యొక్క బిడ్డలను తల్లిదండ్రులుగా మనము పెంచగలగాలి. మొట్టమొదటిగా మనం ఆలోచన చేసినట్లయితే లూకా సువార్త రెండవ అధ్యాయం నలభై రెండవ వచనంలో చాలా స్పష్టమైనటువంటి మాట అక్కడ రాయబడి ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువారు పన్నెండేళ్ల వయసు కలిగినప్పుడు వారు తమ యొక్క కుమారుని ఎక్కడికి తీసుకుని వెళ్ళారు అంటే యెరూషలేమునికి, వాడుక చొప్పున యెరూషలేమునకు తీసుకుని వెళ్ళారు. అనగా యెరూషలేము అనగా దేవుని మందిరమునకు యేసుక్రీస్తు ప్రభువారిని తీసుకుని వెళ్ళటము జరిగినది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులారా, ఆలోచన చేసినట్లయితే మన యొక్క బిడ్డలను, చిన్న బిడ్డలు కావచ్చు, యవనస్తులు కావచ్చు, వీరిని మొట్టమొదటిగా తల్లిదండ్రులుగా మనం ఎక్కడికి అలవాటు చేయాలి అంటే దేవుని మందిరానికి వెళ్ళేటువంటి అలవాటు వారికి నేర్పించాలి మొట్టమొదటిగా. రెండవదిగా చూసినట్లయితే లూకా సువార్త నాలుగవ అధ్యాయం పదహారవ వచనాన్ని గనక మనం ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు సమాజ మందిరములోనికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిశుద్ధ లేఖన భాగములను చదువుచు ఉన్నాడు. మన బిడ్డలకు కూడా మంచి అలవాటు చేయించాలి తల్లిదండ్రులకు. ఏంటి అంటే అనునిత్యము అనగా అనుదినము కూడా దేవుని పరిశుద్ధ లేఖన భాగాన్ని చదివించాలి. ఎందుకంటే కీర్తన గ్రంథము మొదటి అధ్యాయంలో మూడవ వచనంలో అంటున్నాడు కదా, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు, అతడు ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును అని సెలవిస్తాడు. కాబట్టి బిడ్డలను వాక్యము చదివించాలి. మూడోదిగా ఆలోచన చేసినట్లయితే లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు తన వాడుక చొప్పున ఆ సాయంకాల సమయంలో మరి ఒలీవల కొండకు వెళ్ళేటువంటి అనుభవం కలిగినటువంటి వాడు. ఎందుకు ఈ రాత్రికాల సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు ఒలీవల కొండకు వెళుతూ ఉన్నాడంటే ఆయన అనుదినము కూడా ప్రార్థించేటువంటి వాడు. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారిలో ఉన్నటువంటి గొప్ప లక్షణాలు ఒకటి, దేవుని మందిరమునకు వెళ్ళేటువంటి అనుభవం, రెండు, వాక్యమును ధ్యానించేటువంటి అనుభవం, మూడు, ప్రార్థించేటువంటి అనుభవం. ప్రియ సహోదరి సహోదరుడా, తల్లిదండ్రులుగా ఉన్నటువంటి మీరు నేటి దినాన నీ బిడ్డలకు ఈ మూడు లక్షణాలు ఉన్నాయో లేవో, ఒకవేళ ఉంటే మంచిది, సంతోషం. ఒకవేళ లేకపోతే నీ బిడ్డలకు కూడా నేర్పించండి, దేవుని మందిరానికి నడిపించండి, వాక్యము చదివించండి, ప్రార్థన నేర్పించండి. అప్పుడు నీ బిడ్డలు ఎంతో ఉన్నతంగా ఆశీర్వదించబడతారు.